Okay, spin and win Pongal start. చూద్దాం మరి ఫస్ట్ పనిష్మెంట్ వస్తుందా, మనీ వస్తుందా? ఓ అప్పాలు మా ఫస్ట్ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. రారా బిట్టురా, వీడికైతే పనిష్మెంట్ కంఫాంగా. పనిష్మెంట్ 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 పని అరే money.
లడ్డూలు లడ్డు లడ్డు. Yeah, five hundred.
అమ్మా ఏ లైన్ రాది, లైన్ లైన్ అది, లైన్
ఏ లైన్ కాదు.
మనీ మనీ లైన్ కాదు.
కాదు, లైన్ రాది, లైన్ అది. అమ్మా చూద్దాం నీకైతే punishment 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 కాదు కాదు punishment punishment punishment
Line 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 line.
punishment. ఏ టింగ్ పోయిగా పో పనిష్మెంట్. ఓకే చూద్దాం నీకేమొస్తుంది అనుకుంటాను.
ఇప్పుడు నాకు రావద్దు, నాకు మనీ money
కాదు పనిష్మెంట్ వస్తుంది. ఒకటి స్పిన్ స్పిన్ చూద్దాం.
money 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 line.
ఇక్కడ ఆగుతుంది చూడు, ఇక్కడ ఆగు. line Line పాపం.
మనీ.
మనీయా చూద్దాం, అందరికీ మనీ ఆడ తిప్పు. పనిష్మెంట్ వస్తుంది నీకైతే. Punishment punishment punishment. అరే అమ్మా మడుగులు, అమ్మా కంగ్రాచులేషన్స్, మడుగులు వచ్చినాయి. ఓకే నెక్స్ట్ ఏ నేను ఇప్పుడు మనీ మనీ రా చూడు, ఇగో కళ్ళు మూసుకుంటా మనీకి వస్తుంది చూడు.
కాదు పనిష్మెంట్ పిండి.
మనీ ఏ ఏ ఏ ఏ కాదు లడ్డు వచ్చింది.
లైన్ వచ్చింది. లైన్ లైన్ ఏమిటి కాదు, ఏమిటి వచ్చింది?
అరే స్కామ్ చేశాడు వీడు.
తిప్పు.
నాకు లడ్డు వచ్చింది. తిప్పు తిప్పు.
నీకు పిండి రావాలి, పిండి పిండి.
పిండి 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 పిండి. ఏ అమ్మా సగినాలు వచ్చినాయి. కంగ్రాచులేషన్స్ అమ్మా, అప్పాలు అవి రెండు వచ్చినాయి. రే బిట్టు నువ్వు కళ్ళు మూసుకోరా తిప్పి, నీకు కూడా వస్తుంది ఇప్పుడు. వీనికి ఇప్పుడు వస్తుంది చూడండి, ఇప్పుడు వస్తుంది. ఏ పిండి లేదు లేదు పిండి వచ్చింది, ఆపలే.
నువ్వు ఆపినా. అరే నేను చూసినా.
నాది లైన్ మీద ఆగింది కదా, నీ పిండి మీదనే. నేను ఇస్తారా నీకెందుకు? టింగ్ పోయిగా పో. చూద్దాం పిండి ఫైవ్ హండ్రెడ్ ఎవరికి పోలే ఇంకా. పిండి మళ్ళా
అక్కడ పిండి
ట్రింగ్. ఏ నేను అంటుకుంటలేదు ఎందుకు? సరే తిప్పు.
బా దేవుడా దేవుడా.
పిండి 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 వస్తుంది.
మనీ మనీ నాకు పిండి రాదు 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 రాదు.
పిండి పిండి.
లడ్డు లడ్డు లడ్డు.
అరే అమ్మా ఇది నా లడ్డు మొత్తం పోయింది. లడ్డూలు కంగ్రాచులేషన్స్, లడ్డూలు పోయినాయి అమ్మా.
వచ్చినాయి.
నెక్స్ట్ తిప్పు. పనిష్మెంట్ పనిష్మెంట్ ఏమొస్తుంది అనుకున్నావు?
మనీ మనీ.
మనీయా పాప. అరే స్వీట్, అమ్మా స్వీట్స్ వచ్చినాయి. కంగ్రాచులేషన్స్. ఇద్దరు రెండు వచ్చినాయి. రే నాకేం రాలే, కనీసం మనీ వచ్చిన చాలు నాకు. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
పిండి పిండి.
నేను కళ్ళు మూసుకొని సరే five hundred five hundred five hundred రాదురా, పిండి రాదు.
ఏమిటి
అమ్మయ్యా ఎంటీ పిండి రాలే, ఇంకా నయం.
అమ్మ ఏమిటి నీకు పిండి రావాలి.
పిండి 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 ఆ లైన్ లైన్ లైన్
ఆ లైన్ లైన్ అమ్మ నా ఫైవ్ హండ్రెడ్ అది.
తిప్పురా, నీకు పిండిరా, మళ్ళా పిండిరా.
Five hundred five hundred five hundred five hundred five hundred five hundred.
పిండి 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 ఆ Line.
అక్కకి మళ్ళీ పిండి వేస్తాను.
ఈ థర్డ్ టైం పిండి.
మరి
ఫైవ్ హండ్రెడ్ పోయింది. అమ్మా ఫైవ్ హండ్రెడ్, కంగ్రాచులేషన్స్, ఫైవ్ హండ్రెడ్ పోయింది. పిండి అరిసెలు ఇవే ఉన్నాయి. తిప్పు, రెండే ఉన్నాయి ఇక. పనిష్మెంట్ అరిసెలు లాస్ట్ ఒకటే ఉన్నది. తిప్పు తిప్పు.
నాకు అరిసెలు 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 ఐదు.
రాదు రాదు రాదు. పిండి ఎంటీ పో.
ఏమిటి?
పిండి కావాలనా? పిండి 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 తీసుకో, పిండి బాగుంటుంది.
పిండి.
ఎంటీ పో. ఇది ఇది నాదిరా. ఇప్పుడు చూడు చిన్న, ఇది నాది, తీసేసుకుంటా.
ఫుడ్ ఉన్నది.
హైయెస్ట్ ఎవరికి వచ్చింది? Highest five hundred హైయెస్ట్ వచ్చింది మురుగులు అయితే.
నాకు
కంగ్రాచులేషన్స్. అరే నీకేరా పిండి.
నాకు పిండి.